హలో అండి, welcome to my channel. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి friends. H V ladies fashions and computer embroidery అండి. నాది ఇంకొక ఛానల్ కూడా ఉందండి, H V Rangoli designs and vlogs అని. నా ఛానల్ రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వస్తే కొంతమంది డౌట్స్కి నేను ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేను త్రీ మంత్స్ అవుతుందండి. జనవరిలో హెచ్వి లేడీస్ ఫ్యాషన్స్ స్టార్ట్ చేశాను. ఫిబ్రవరి ట్వంటీకి H V Rangoli designs vlogs start చేశాను. డబ్బులు ఎన్ని వస్తున్నాయి, మేము సబ్స్క్రైబ్ చేసి బెల్లు కొడితే మీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ అకౌంట్లో డబ్బులు పడతాయట కదా అని అడుగుతుండ్రండి. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేయగానే డబ్బులు వస్తే నాలాంటి వాళ్ళు చాలామంది ఈ ఛానల్ను పెట్టుకొని సంపాదించుకునే వాళ్ళండి. ఎందుకంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇంతమంది మెంబర్స్ సబ్స్క్రైబ్స్ అవ్వాలి, ఇంతమంది వ్యూస్ అనేది ఉంటుందండి. నేను చెప్పడం కంటే మీరు యూట్యూబ్ ఛానల్లో ఒకసారి చెక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది. డబ్బులు మాత్రం ఇప్పుడే రావు, చాలా టైం పడుతుంది. నేను డబ్బుల కోసం ప్రత్యేకంగా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయలేదండి. దీనికి ఒక రీజన్ ఉంది, అది కూడా మీకు ఇప్పుడు పబ్లిక్లోనే చెప్తున్నాండి. నేను ఇంత పెద్ద మిషన్ తీసుకోవడం వల్ల జస్ట్ మా లోకల్లోనే మా కస్టమర్లకు మాత్రమే తెలిసి తెలియడం కంటే పబ్లిక్ అయితే ఇంకా బాగుంటుంది కదా, నా వర్క్ కోసం కానీ నా షాప్ కోసం కానీ కూడా తెలుస్తుంది. ఇంకాస్త కస్టమర్లు అనేది మాకు పరిచయం అవుతారు అన్న ఆలోచన కొద్దీ చేశాను. అలాగే కొరియర్ ద్వారా కూడా నేను పంపించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటిదంటే మీరు చూసే ఆడియన్స్కి ఏంటంటే బెనిఫిట్, ఈ ఛానల్లో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది ఎప్పుడు న్యూ డిజైన్ వస్తుందో అప్పుడు వెంటనే నేను ఆ డిజైన్ తీసుకొని వెంటనే స్టిచ్చింగ్ చేయడం జరుగుతుంది, మీ ముందు పెట్టడం జరుగుతుంది. మీరు షాపు మా దగ్గర నా దగ్గరికి రాని వాళ్ళు, చాలా దూరం ఉన్న వాళ్ళు ఏంటంటే మీకు అందుబాటులో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వెతిక్కొని ఆ చూసుకునే టైం వేస్ట్ అవ్వడం కంటే నా ఛానల్లో ఉండే వీడియోస్ మీరు చూడడం వల్ల అందులో మీరు మీ తీసుకున్న శారీలో ఏ డిజైన్ అయితే బాగుంటుంది, ఏదైతే సెట్ అయిపోతుంది అనేది మీకు వెంటనే అవగాహన వస్తుంది. ఆ డిజైన్ చూసి మీరు ఆ డిజైన్ డౌన్లోడ్ చేసేసుకొని వెంటనే షాప్ దగ్గరికి వెళ్ళి ఈ డిజైన్ మాకు కుట్టండి అంటే మీకు టైం వేస్ట్ అవ్వదు, కుట్టి కుట్టే వాళ్ళకు కూడా వాళ్ళకు టైం వేస్ట్ అవ్వదు. మీరు వెతుక్కునే అవసరం ఉండదు, వాళ్ళు వెతికి చూపించే అంత అవసరం ఉండదండి. ఈ విధంగా రెండు రకాలుగా బెనిఫిట్ ఉంటుందన్న ఆలోచన కొద్దీ నేను ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇక టాపిక్లోకి వచ్చిందంటే ఈ డిజైన్ అనేది all over వర్క్ అండి, కొత్త డిజైన్ వచ్చింది ఇది. ఇదేంటంటే చిన్న చిన్న బుటీతోటి బంచ్ ఫ్లవర్ తోటి చిన్న రింగ్స్ బుటీతోటి వచ్చిందండి. ఆ రింగ్స్ ప్లేస్లో నేను స్టోన్స్ యాడ్ చేయడం జరిగింది. మంచి లుక్ అయితే వచ్చిందండి. ఇది ఫ్రంట్ భాగం అండి. ఈ ఫ్రంట్ భాగంలో కూడా స్టోన్స్ యాడ్ చేశాను. బంచ్ చూడండి ఎంత నైస్గా వచ్చిందో. లీవ్స్ కానీ బుటీ కానీ నెక్ బార్డర్ కానీ అన్నీ హైలైట్ అయిపోయినాయండి. ఇక హ్యాండ్ విషయానికి వస్తే మాత్రం ఇది we cut మోడల్లోనండి. ప్రతి లైన్కి నేను స్టోన్ యాడ్ చేశాను. ఇది షోల్డర్ దగ్గర బంచ్ అండి, చాలా చక్కగా వచ్చింది. అలాగే కింద ఇది బార్డర్ అండి. ఈ బార్డర్లో ఆ రింగ్ బంచ్లో నేను స్టోన్ యాడ్ చేసేసి ఆ బంచ్కి, ఆ లీవ్స్కి, డాట్స్కి అంత మంచి హైలైట్ అయిపోయిందండి ఇది. దీ ఈ డిజైన్కి శారీ కూడా రెండే కలర్స్ వచ్చాయండి. మే అది పింక్ శారీ, పింకు అంటే రెడ్ పింక్లో రెడ్డిష్లో ఉంటుందండి. తర్వాత ఎల్లో బార్డరు, తర్వాత శాప్ గ్రీన్ అనేది పళ్ళు వచ్చిందండి. అలా నేను సెలెక్ట్ చేయడం జరిగిందండి. Okay friends, bye.